హలో అండి, welcome back to Kitchen Bonanza. నేను మీ రమ్యశ్రీ. కల్లెగూరని ఎప్పుడైనా మీరు వండారండి అంటే అన్ని కూరలు వేసి ఈ కల్లెగూర అనేసి వండుతారనమాట. అన్ని కూరగాయలని కలిపేసి ఒక్క దగ్గర వేసి వండడమే ఈ కల్లెగూర అనమాట. మేమైతే సంక్రాంతి ముందు వచ్చే భోగి పండుగ రోజు చేస్తామన్నమాట, దేవుడికి నైవేద్యంగా పెట్టడానికి. దీనితో కాంబినేషన్ వచ్చేసి మనము పరమన్నం వండుతామన్నమాట. ఈరోజైతే నేను కల్లెగూరని ఎలా వండాలనేది అయితే చూపించబోతున్నాను. చాలా బాగుంటుందండి, మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఒక గిన్నెలోకి ఆయిల్ని వేసుకుందాము. ఆయిల్ మంచిగా వేడెక్కాక నేను ఇక్కడ కట్ చేసుకున్న ఒక 3 బెండకాయ ముక్కల్ని వేసుకున్నానండి. ఇలా పెద్ద పెద్దగా కట్ చేసుకున్నాను అనమాట. ఎందుకంటే బెండకాయల్ని ముందుగా వేయిస్తున్నానంటే ఇది లాస్ట్లో వేసుకుంటానండి. కూరతో మొత్తం ఉడికించామనుకోండి కల్లెగూర అనేది మొత్తము ఇలా జిగురు జిగురుగా అవుతుంది. అందుకే పూర్తిగా మనం మంచిగా ఫ్రై చేసుకున్నాక లాస్ట్లో బెండకాయలను ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడు నేను డైరెక్ట్గా అలాగే ఆలుగడ్డ ముక్కలు అలాగే క్యారెట్ ముక్కల్ని వేసుకుంటున్నానండి. ఉల్లిపాయలు వేయట్లేదు, ఎందుకంటే ఇది దేవుడికి నైవేద్యంగా పెట్టాలి కాబట్టి. దేవుడికి ఆనియన్స్ ఇంకా జింజర్ గార్లిక్ పేస్ట్ మనము వేయం కాబట్టి నేను డైరెక్ట్గా ఆయిల్లో పోపు వేయకుండానే ఆలు ఇంకా క్యారెట్ని వేసుకున్నానండి. మీరు మీ క్వాంటిటీని బట్టి వేసుకోండి. నేను ఇక్కడ ఒక కప్పు ఆలుగడ్డ అలాగే ఒక కప్పు క్యారెట్ ముక్కల్ని వేసుకున్నానండి. ఒక 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకున్నాము. ఇప్పుడు అవి ఫ్రై అవుతూ ఉండగానే కట్ చేసుకున్న ఒక 4 టమాటాలని, పెద్ద టమాటాలే అండి, అవి వేసుకుంటున్నాను. వీటిని ఇలా కట్ చేసేసి వేసుకున్నాను. ఇప్పుడు సంక్రాంతి అప్పుడు కూరగాయలన్నీ కూడా ఫ్రెష్గా వస్తాయి కదండి, అలాగే చాలా బాగుంటాయి కూడా టేస్ట్. అలాంటప్పుడు ఒక్కసారి ఇలా తప్పకుండా కల్లెగూరని తయారు చేయండి. నిజంగా చెప్తున్నాను, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు టమాటాలు ఉడుకుతున్నాయి కదా, దాంట్లోకి కొద్దిగా పసుపు వేసుకున్నానండి.
వేసుకున్నావు కదా అత్తమ్మ గోలీ చూద్దాము.
పసుపు వేసుకొని రుచికి సరిపడా ఉప్పు, కారాన్ని కూడా వేసేసుకున్నాను. మీరు ఎంతైతే క్వాంటిటీ వండుకుంటున్నారో దాన్ని తగ్గట్టు ఉప్పు కారాన్ని కూడా వేసుకోండి. ఇప్పుడు అలాగే 2 కట్టల వరకు మెంతి ఆకును వేసుకున్నానండి. మెంతి ఆకు చాలా టేస్టీగా ఉంటుంది ఈ కల్లెగూరలోకి. మీ దగ్గర చిన్న మెంతి అయినా పర్వాలేదు, పెద్ద మెంతి అయినా కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ పెద్ద మెంతి ఆకుకూరను వేసుకున్నాను. ఇప్పుడు ఇదంతా కూడా ఒక 2 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో బాగా ఉడికించుకుందామండి, ఒక గుజ్జు గుజ్జులా అయ్యేంత వరకు. చూసారు కదండి, టమాటా ముక్కలు మంచిగా ఉడికిపోయాయి. ఇప్పుడు దీంట్లోకి మనము కట్ చేసుకున్న కూరగాయ ముక్కలన్నిటినీ వేసుకుందామండి. మీ దగ్గర ఏ కూరలు ఉన్నా కూడా వేసుకోండి. ముఖ్యంగా అయితే నేను ఇక్కడ ఒక కప్పు వరకు అయితే చిక్కుడుకాయని వేసుకున్నానండి. బాగా ఏరుకొని వేసుకొని మంచిగా వాష్ చేసేసుకొని వేసుకోవాలండి. ఇప్పుడు కట్ చేసుకున్న బీనీస్ ముక్కలు అలాగే కట్ చేసుకున్న గోకరకాయ ముక్కల్ని కూడా వేసుకున్నాను. అలాగే ఒక కప్పు వరకు దొండకాయ ముక్కల్ని కూడా ఇలా రౌండ్ రౌండ్గా కట్ చేసి వేసుకున్నాను. ఇవి అయితే తొందరగా ఉడకవు కాబట్టి ముందుగా వేసుకున్నాను అనమాట.
ఏవైతే తొందరగా ఉడుకుతాయో దీని తర్వాత మనము యాడ్ చేసుకుందామండి. చిక్కుడుగాయ ఇంకా గోకరకాయ అనేది టైం పడుతుంది కదా, కుక్కర్లో అయితే మనకి ఒక 2-3 విజిల్స్తో ఉడికిపోతుంది. కానీ మనం ఇక్కడ కుక్కర్లో ఉడకబెట్టట్లేదు కదండి, గిన్నెలో ఉడకబెడుతున్నాం కాబట్టి వీటిని వేసేసి ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక హాఫ్ కుక్ అయ్యేంత వరకు మనం దీనిని ఉడికించుకుందాము.
తినకుండా ఉంటావా అత్తమ్మ?
చూసారు కదండి, మనకి మంచిగా సగం వరకు అయితే ఈ ముక్కలన్నీ కూడా ఉడికిపోయాయి. చూసారు కదా, ఆయిల్ కూడా సపరేట్ అయిపోయింది. ఇలా మనకి ముక్కలు ముక్కలుగానే కనిపించాలండి, అప్పుడే మనకి ఏ కూరలు అనేది మనకి మంచిగా తెలుస్తాయి అన్నమాట. అందుకని చెప్పేసి నేను ఇక్కడ కూరగాయలన్నిటినీ కూడా ఇలా పెద్ద పెద్దగా కట్ చేసుకున్నాను. మనకి ఉడికినా కూడా మెత్తగా అయిపోయి స్మాష్ అవ్వవన్నమాట. ఇప్పుడు ఇవి ఉడుకుతున్నాయి కదండి, దీంట్లోకి ఇంకా మిగతా కూరల్ని కూడా యాడ్ చేసుకుందాము. నేను ఇక్కడ ఒక కప్పు వరకు పెద్దగా కట్ చేసుకున్న బీరకాయ ముక్కల్ని వేస్తున్నాను. అలాగే వంకాయ ముక్కలండి, ఇక్కడ తెల్ల వంకాయల్ని తీసుకున్నాను. ఇవి తొందరగా ఉడికిపోతాయని చెప్పేసి లాస్ట్లో వేస్తున్నాను. అలాగే ఒక కప్పు వరకు క్యాబేజ్ అండి, క్యాబేజ్ తురుమును కూడా వేసుకుంటున్నాను. ఇంకా మీ దగ్గర వేరే కూరగాయలు ఏమున్నా కూడా వేసుకోవచ్చు, గోబీ కానీ లేదంటే ఇంకా వేరే కూరగాయలు ఉంటాయి కదండి, అవన్నీ కూడా వేసుకోవచ్చు అన్నమాట. చామదుంపలు వేసుకోవచ్చు, బీట్రూట్ వేసుకోవచ్చు, ఏ కూరలున్నా కూడా అన్నీ వేసుకోవచ్చండి. ముఖ్యంగా అయితే చిక్కుడుగాయ ఇంకా వంకాయ ఉంటే మాత్రం టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. డెఫినెట్గా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మనం క్యాబేజీ ఇంకా వంకాయ అవన్నీ వేసాం కదండి, మూత పెట్టేసి కొంచెం ఉడికేంత వరకు ఉడికించుకుందామండి. ఇవి ఉడుకుతూ ఉంటే మధ్య మధ్యలో కలుపుతూ మాడనివ్వకుండా నూనెలోనే మగ్గించుకోవాలండి. నీళ్ళని అస్సలు యాడ్ చేయొద్దు, ఎందుకంటే మనకి క్యాబేజీలో వాటర్ వస్తాయి కాబట్టి అక్కడ అవే సరిపోతాయి అన్నమాట. చూసారు కదా, మనం వేసిన ముక్కలు కూడా ఎక్కడ స్మాష్ అవ్వలేదు, మంచిగా కూడా మనకి ముక్కలన్నీ కూడా బాగా కనిపిస్తున్నాయి. నూనెలోనే మగ్గించుకోవాలండి. ఇప్పుడు చూసారు కదా, క్యాబేజ్ కూడా మంచిగా కలిసిపోయింది. అలాగే వంకాయలు కూడా మంచిగా మనకి ఒక 50% పైననే మనకి ఉడికిపోయాయి అన్నమాట. ఇప్పుడు ఇది కలుపుకొని బాగా, ఇప్పుడు మన దగ్గర ఏ ఆకుకూరలు ఉన్నా కూడా దీంట్లో యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ పాలకూరని యాడ్ చేసుకున్నాను, కొద్దిగా తోటకూర, అలాగే కొంచెం చుక్కకూరని కూడా యాడ్ చేసుకున్నాను ఒక కప్పు వరకు. వీటిని అన్నిటినీ ఒక దగ్గర వేసేసి కడిగేసి బాగా కడిగేసి వేసుకుంటున్నానండి. మీ దగ్గర ఏ కూరలు ఆకుకూరలు ఉన్నా కూడా అవన్నీ వేసుకోవచ్చండి. ముఖ్యంగా పాలకూర ఉన్నా కూడా పర్వాలేదు, వేరే ఆకుకూరలు తినని వాళ్ళు ఉంటారు కదా, పాలకూర వేసుకున్నా కూడా బాగుంటుంది. మీ దగ్గర సోయి కూర ఉంటే కూడా వేసుకోండి. సోయి కూర ఇక్కడ నాకు అవైలబుల్ లేదని చెప్పేసి వేయలేదు. అది వేస్తే మాత్రం కూడా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు పాలకూరను వేసాం కదండి, ఒకసారి బాగా కలిపేసుకుందాము. నేను అన్నీ ఎందుకు సపరేట్ సపరేట్గా వేస్తున్నానంటే మనం అన్నీ ఒకటేసారి వేసేసి ఉడికించామనుకోండి, కొన్ని ముక్కలు ఉడుకుతాయి, కొన్ని ఉడకవండి. అందుకే నేను ఒకటి ఒకటి వేస్తున్నాను. తొందరగా ఉడికేటివి లాస్ట్లో వేస్తున్నాను. అందుకే పాలకూర మనకి తొందరగా ఉడికిపోతుంది కాబట్టి లాస్ట్లో వేసాను. చిక్కుడుకాయ అలాంటివి లేటుగా ఉడుకుతాయని చెప్పేసి ముందే వేసాను. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకుందామండి. మన టేస్ట్కి తగ్గట్టయితే ఉప్పు కారం అయితే వేసేసుకున్నాం కదా. ఇప్పుడు మూత పెట్టేసి అదే నూనెలో మగ్గించుకుందాము. పాలకూరలో మనకి వాటర్ వస్తాయి కాబట్టి ఇంకా ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు. చూసారు కదండి, కూర మొత్తం అయిపోయింది. మధ్య మధ్యలో కలుపుతూ కనీసం ఒక 10 నిమిషాల పాటు అయితే ఇలా ఉడికించుకోవాలి. మీకు కొంచెం గ్రేవీ కావాలి అనుకుంటే మాత్రము కొంచెం నీళ్ళని యాడ్ చేసుకోండి. నాకైతే ఇక్కడ పర్ఫెక్ట్గా సరిపోయిందండి. వేసినవన్నీ కూడా కరెక్ట్గా మనకి ఉడికిపోయాయి. కనీసం ఈ కర్రీ అవ్వడానికి 20 నుంచి 30 మినిట్స్ అయితే పడుతుందన్నమాట. ఇలా వెడల్పాటి గిన్నెలో మనము ఉడికించుకున్నామనుకోండి, ఒక్క ముక్క కూడా మనకి విరిగిపోకుండా అన్నీ కూడా మంచిగా మనకి ఈవెన్గా కుక్ అవుతాయి. అలాగే చితికిపోకుండా కూడా నలిగిపోకుండా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మనం లాస్ట్లో కొద్దిగా మనము ఆల్రెడీ వేయించుకున్న బెండకాయ ముక్కలు ఉన్నాయి కదండి, అవి వేసుకుందాము. అలాగే కొద్దిగా కరివేపాకుని లాస్ట్లో వేసుకోవాలి. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కూడా యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడివేడిగా దేవుడికి నైవేద్యంగా పెట్టేసి తర్వాత మీరు చపాతీతో కానీ లేదంటే వేడివేడి అన్నంలో కానీ వేసుకొని తిన్నారనుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి కాంబినేషన్ పూరి కూడా చాలా బాగుంటుందండి. కల్లెగూర ఇప్పుడు మనకి కూరలన్నీ కూడా చాలా ఫ్రెష్గా వస్తున్నాయి కదా. మీరు కూడా డెఫినెట్గా రెడీ చేసి కంపల్సరీ షేర్ చేయండి.